ఓ మనిషి, చచ్చాక శవంగా మారే శరీరం, ఎవరికీ కనపడని ఆత్మ, మట్టిలో కలిసే మాంసపు ముద్ద, కాయంలో ప్రాణం పోగానే ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోని బంధువులు. దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలను వదిలేయడం, పగలు ప్రతీకారాలు, సాటి వారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందాన్ని పొందడం, ఇది నేటి కలియుగ మానవ జీవితం. పేరుకి మనిషే కానీ గుణానికి మాత్రం రాక్షసుడే.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.